రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఆర్ వెంకట శివారెడ్డి, వెంకటంపల్లి, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి డిస్టిక్. వెంకటంపల్లి గ్రామంలో డ్రోన్ తెచ్చుకోవడం జరిగింది, స్ప్రేయింగ్ డ్రోన్. దీనివల్ల రైతులకు ఏమి ఉపయోగము అంటే ముఖ్యంగా మన రైతులు ఇప్పుడు వచ్చేసి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది, మందు కంటెంట్ తక్కువ ఉంది, మందు మోతాదు తక్కువ ఉంది, వాటర్ మోతాదు ఎక్కువ ఉంది. దాని ప్రభావం వల్ల ఏమైతుందంటే రైతన్నలు నష్టపోతున్నారు. ఎందుకు అంటే స్ప్రే చేయడం వల్ల వాటర్ కంటెంట్ భూమిలోకి ఇంకడం జరుగుతుంది, మందు పట్టుకోవడం లేదు. ఎందుకు అంటే మందు కొట్టలేదు, వాటర్ కొడుతున్నారు. దానివల్ల ఇప్పుడు మన డ్రోన్ వల్ల మందు పడుతుంది, వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. 10 లీటర్లు కలిసి ఒక ఎకరాకి సరిపోయే అంత మందు సరిపోతుంది అనమాట.
మందు
దీనికి వచ్చేసి పంటకు వచ్చేసి బాగా ఉంటుంది. పురుగు అయితేమి, నీకు అవటానికి వచ్చే కాయలకైతేమి, ఏ విధంకైనా కానీ సద్వినియోగం చేసుకోవచ్చు.